హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ఇల్లు క్లీనింగ్ చేసుకునేటప్పుడు రకరకాల కెమికల్ లిక్విడ్లు తీసుకొచ్చుకొని ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటాం కదా. ఈరోజు నేను ఎలాంటి కెమికల్ అనేది వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోటే నేనైతే సువాసన జల్లే లిక్విడ్ అయితే ఒకటి తయారు చేస్తున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము అప్పుడప్పుడు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము, దొరుకుతాయి. అది ఇంటికి మంచిది, బిజినెస్కి మంచిది, మన ఒంటికి కూడా చాలా మంచిది. ఇదేనండి స్ఫటిక. ఇది మనకు పూజ షాపులో కానీ లేకపోతే కిరాణా షాప్లో కానీ దొరుకుతుంది. దీన్ని మనం దిష్టికి కూడా పెట్టుకుంటాము. ఇంటికి ఒక రెడ్ క్లాత్లో దీన్ని పెట్టేసుకొని ఒక మూట కట్టేసుకొని బయట గుమ్మం బయట కూడా కట్టుకుంటారు. బిజినెస్ ఉన్న వాళ్ళైతే కౌంటర్ మీద ఒక ప్లేట్ పెట్టి ప్లేట్ మీద ఇది పెట్టుకుంటే చాలా మంచిది. ఎలాంటి దిష్టి అనేది తగలకుండా ఉంటుందని చెప్తూ ఉంటారు. అది చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. ఇది అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది మనకు. ఇది ఒక హాఫ్ కేజీ వచ్చేసి యాభై రూపాయలు, కేజీ అయితే నూట ఇరవై రూపాయలు అలా ఉంటూ ఉంటుంది. కొంచెం మనము తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా మనం లిక్విడ్ చేసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఇంట్లో దొరకదు ఏంటి అంటే ముద్ద కర్పూరం. మనం పూజలు చేసుకున్నప్పుడు అమ్మవారికి అయితే హారతి ఇస్తాం కదా, ముద్ద కర్పూరం కూడా మంచి వాసన అనేది విరజల్లుతుంది. దాల్చిన చెక్క మనకి వంటలకు ఉపయోగపడుతుంది. బిర్యానీలోకి చేస్తాం కాబట్టి దాల్చిన చెక్క వేసుకుంటే చీమలు దోమలు అనేటి ఏమి రావు. ఇది ఉప్పు, మనకు రాక్ సాల్ట్ అని కూడా అంటారు. సముద్రంలో పుడుతుంది కాబట్టి ఉప్పు మన నీళ్ళల్లో వేసుకొని ఇల్లు అనేది తుడుచుకుంటే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వస్తుంది. చాలా వరకు తెలిసే ఉంటుందండి. మామూలుగా మనము నీళ్ళల్లో ఉప్పు కూడా వేసుకొని శుక్రవారం టైంలో ఇల్లు తుడుచుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇవన్నీ వేసుకొని మనం ఒక లిక్విడ్ తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, దాదాపుగా నెల రోజులైతే ఈజీగా వస్తుంది. ఇల్లు కూడా మంచి వాసన వెదజల్లుతుంది. ఇప్పుడైతే దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది మనకి గట్టిగా ముద్దలాగా ఉంటుంది కాబట్టి నీళ్ళల్లో వేస్తే కరిగిపోదు కదా. ఇప్పుడు రోట్లో వేసుకొని కొంచెం పొడిలాగా చేసుకుందాము. ఇది ఇక్కడ చూసారా, ఇలా పొడిలాగా అయింది కదా. దీన్ని ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. ఒక లీటర్ నీళ్ళైతే తీసుకున్నాను. లీటర్ లిక్విడ్ తయారు చేద్దాము. గిన్నెలో ఇప్పుడు ఈ లీటర్ నీళ్ళు వేసుకొని మరిగించుకోవాలి. మరిగినప్పుడు మనకు కొంచెం వాటర్ అనేది తగ్గుతుంది. నీళ్ళు మరిగినాయి, ఫుల్గా మరిగినాయి, వాటర్ కూడా తగ్గిపోయినాయి. ఇలా మరగాలండి. ఇప్పుడు మనము దాల్చిన చెక్క వేసుకుందాము. ఈ దాల్చిన చెక్క అయితే మనకి ఎన్నో రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. చూసారా, ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు మరిగించుకుందాము. మీరు చూడండి, ఇవి మరిగిన తర్వాత ఈ వాటరు ఎలా వస్తాయో మీకే అర్థమవుతుంది. ఒక రెండు నిమిషాలు మరిగించుకుందాము. రెండు నిమిషాలు అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుందాము.
మరిగిన వాటర్లో చెక్క వేసాను. వాటర్ చూసారా ఏ విధంగా కలర్ వచ్చినాయో. వైట్ ఉన్న వాటరు పింక్ కలర్గా వచ్చినాయి. స్మెల్ కూడా బాగా వస్తున్నాయి. ఈ వాటర్ అయితే మొత్తం చల్లారినాయండి. ఈ గిన్నెలోకి తీసుకుందాము. చెక్క రాకుండా చూసుకోవాలి. వాటర్ కూడా చాలా చేంజ్ అయిందండి. చెక్కలో ఉన్న కలర్ మొత్తం వాటర్లోకి దిగి ఈ కలర్ అయితే వచ్చినాయి. మంచి వాసన కూడా వస్తుంది. ఫ్లోర్ తుడుచుకుంటే అసలు చాలా మంచి ఇల్లంతా మంచిగా వాసన వస్తుంది. చెక్క వాసన వస్తుంది, ముద్ద కర్పూరం వాసన, స్ఫటిక వాసన, సాల్ట్ వాసన ఇవన్నీ వచ్చి ఫ్లోర్ అనేది నీట్గా ఉంటుంది. మనకు దేవుని రూమ్లో ఇలాంటి తుడుచుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి పూజ చేసుకునేటప్పుడు. ఇప్పుడైతే వాటర్ ఒక గిన్నెలోకి తీసుకుందాం కదా. ఈ ముద్ద కర్పూరము మనం ఇలా చుంచుకొని వేసుకుందాము. ఇలా వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత కావాలో చూసుకొని లిక్విడ్ని తయారు చేసుకోవాలి. ఇలా కొంచెము ఇలా అంటే మెత్తగా చేసుకోవాలి. ఇది కొంచెం ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేదండి. వాటర్లో కొంచెం కరిగిపోతూ ఉంటుంది తొందరగానే. ఈ విధంగా వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుందండి అసలు ముద్ద కర్పూరం అయితే. రూపాయి రూపాయి ఖర్చు లేకుండా మనం ఇలాంటి చేసుకున్నాం అనుకోండి, ఇంకా బయట కెమికల్ అనేటివి అస్సలకే తెచ్చుకోవడం అవసరం లేదు. ఇంట్లో సామాన్ల ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి కదా. మనం మగవాళ్ళకు కూడా ఖర్చులు అనేటివి తగ్గించిన వాళ్ళం అవుతాము. ఇలాంటి మన ఇంట్లో పూజల టైంలో ఇవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు అది స్ఫటిక వేసుకున్నాం. ఇదంతా మెత్తగా చేశాను కదా. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. చూసారా, మొత్తము సాల్ట్ వేసినాము, తర్వాత ముద్ద కర్పూరం వేసినాము, పట్టిక వేసాము, తర్వాత చెక్క వాటరు ఇవన్నీ చేరి కలరు ఇంకా అప్పుడు పింక్ కలర్ అయినాయి కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎల్లో కలర్గా వచ్చినాయి సాల్ట్ వేసిన వెంటనే. సాల్ట్లో కొంచెము ఉప్పు ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఎల్లో కలర్ అయితే వచ్చినాయి. ఈ విధంగా కొంచెం ఇది ఉన్నా కూడా పర్వాలేదు. ఇది ఫ్లోర్ తుడిచే లిక్విడ్ అయితే రెడీ అయిందండి. దీన్ని మనం ఇప్పుడు ఎందులోకి వేసుకోవాలంటే, మనము ఇంట్లోకి అప్పుడప్పుడు కూల్ డ్రింక్స్ బాటిల్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా మనం దాచిపెట్టుకున్నాం అనుకోండి, ఇలాంటి లిక్విడ్ తయారు చేసుకున్నప్పుడు ఇలా bottles litre bottles two litres బాటిల్లో మనం పోసుకొని పెట్టుకున్నప్పుడు రోజు మనము ఫ్లోర్ తుడిచేటప్పుడు ఈ బాటిల్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా, నేనైతే ఈ బాటిల్స్ అయితే పోసి పెడుతున్నాను. ఇప్పుడు మంచి వాసన అయితే వస్తుందండి. ఇక్కడ మనం తుడిచేటప్పుడు వేసేటప్పుడు మంచి వాసన అనేది వస్తుంది చూసారా. ఇప్పుడు ముద్ద కపూరము కొంచెం కొంచెం ఉంది కదా, అది కూడా కరిగిపోతుంది. లేకపోతే మనం ఫ్లోర్ తుడిచేటప్పుడు కూడా క్లాత్ కంటి కూడా తుడిచేటప్పుడు కూడా కరిగిపోతుందండి. ఈ విధంగా ఇప్పుడు ఈ లీటర్ బాటిల్ కదా, ఇప్పుడు నేను ఫ్లోర్ని తుడుస్తాను. ఇప్పుడు ఫ్లోర్ తుడుచుకుందాము. చాలా వరకు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే హాల్లోనే ఎక్కువ ఆడుకుంటూ ఉంటారు, పెద్దవాళ్ళు ఉన్నా చిన్నపిల్లలు ఉన్నా. ఎందుకంటే హాల్లో ఎక్కువ టీవీ ఉంటుంది, అందరం హాల్లోనే కూర్చుంటాం కదా. టాయిలెట్ పోస్తూ ఉంటారు, బాత్రూమ్ పోతూ ఉంటారు. మనం ఎంత క్లీన్ చేసినా కూడా వాళ్ళు రోజుకొక రెండు మూడు సార్లు పోయారనుకోండి, కొంచెము హాల్ అనేది వాసన అనేది వస్తుంది కదా. రూపాయి ఖర్చు లేకుండా, ఎలాంటి కెమికల్ అనేటివి లేకుండా వాసన వచ్చేటి ఐటమ్స్ నీళ్ళల్లో వేసుకొని ఈ విధంగా లిక్విడ్ని తయారు చేసుకొని ఫ్లోర్ని మొత్తము ఇలా తుడుచుకున్నాం అనుకోండి, ఇల్లు అనేది మంచిగా మెరిసిపోతూ ఉంటుంది, మంచి వాసన అనేది విరజల్లుతూ ఉంటుంది. చూసారు కదండి, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే కెమికల్ లేకుండా మంచి వాసన విరజల్లే లిక్విడ్ అయితే తయారైతే చేశానండి.